ఇప్పుడు యిర్మీయాకు జ్ఞాపకం చేశాడు. యిర్మీయా, కుమ్మరి ఇంటికి పో, అక్కడ కుమ్మరి ఎలా పని చేస్తూ ఉంటాడో చూడు అని దేవుడు యిర్మీయాకు జ్ఞాపకము చేశాడు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కుమ్మరి యొక్క గృహం. మట్టి ఒకవైపున, దాన్ని పిసికి మెత్తన చేసి చాలా బ్యూటిఫుల్గా ఒక్కొక్క పాత్రను కుమ్మరి చేయడం చూస్తున్నాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు మరి యిర్మీయాతో దేవుడు ఇలా అంటున్నాడు. చూడండి, 6వ వచనంలో ఇలా అంటున్నాడు ప్రభు, ఇశ్రాయేలు వారలారా, కుమ్మరి ఇంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? నేను కూడా మిమ్మల్ని బ్యూటిఫుల్గా దిద్దలేనా? నేను మిమ్మల్ని అందమైన పాత్రలుగా మిమ్మల్ని చేయలేనా? మీ జీవితాల్ని మనోహరంగా నేను సిద్ధపరచలేను? I can make you so beautiful, even more beautiful than the potter. ఒక కుమ్మరి కంటే కూడా అద్భుతంగా మిమ్మల్ని రూపుదిద్దగలను. కుమ్మరే ఇంత అద్భుతమైన బ్యూటిఫుల్ పాత్రలను చేయగలిగితే, నేను చేసిన కలర్స్ని చూడండి, పూల రంగులను చూడండి, పిట్టల రంగులను చూడండి, వారి రెక్కలను చూడండి, ఇమల ఈకులను చూడండి, వాటి కలర్స్ని చూడండి, ఆకాశంలో ఉన్నటువంటి గ్యాలక్సీని చూడండి, ఎంత అందంగా నేను చేయగలను. నేను మీ పట్ల కూడా చేయగలను. కుండను ఒకడు అందంగా దిద్దగలిగితే మీ సొగసును కూడా అందంగా దిద్దగలిగిన దేవుడను నేను. సొలొమోను కూడా ఆ రకమైన కలర్స్ని చేసుకోలేడు జ్ఞాని అయిన వాడు, కానీ నేను చేయగలను. నేను చేయలేనా? 6th verse, యెరూషలేము ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? చాలాసార్లు దేవుడు మాకెందుకు కనబడడు, దేవుడు మాతో ఎందుకు స్పష్టంగా మాట్లాడడు, దేవుడు మాతో మాట్లాడితే ఎంత బాగుండు అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. పిల్లారా, అడుగుడి మీకు ఇస్తాను అని అన్నాడు. మీరు జాగ్రత్తగా వెతకండి, నా దగ్గరికి వస్తారు అని అన్నాడు ఆయన. He is more interested in meeting you. He is more interested in coming to you. He is more interested in opening himself to you. మానవునికి తన్ను తాను బయలుపరచుకోవడానికి దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడో మనం తెలుసుకోవాలి.
నీకంటే ఆయనకు ఎక్కువ ఇష్టం నీ దగ్గరికి రావాలని, నీతో మాట్లాడాలని, నిన్ను పలకరించాలని. నేను చేయలేనా? నేను రాలేనా? నేను తెరవలేనా? నిన్ను దిద్దలేనా? నీకు ఇవ్వలేనా? నేను ఆశీర్వదించలేనా? నేను మీకు ఏం చేయలేను? ఆఫ్టర్ ఆల్ బురద మట్టితో ఉన్న ఆ వ్యక్తి ఒక మట్టిని ఎలాగైనా మలచగలడే. నిన్ను రాజుగా మలచగలను, నిన్ను ఒక దాసునిగా చేయగలను, నిన్ను కింగ్గా మార్చగలను, నిన్ను ఒక సామాన్యమైన వ్యక్తిగా చేయగలను. I can do anything. నేను ఉన్న వాటిని లేనట్లుగా చేయగలను, లేని వాటిని ఉన్నట్లుగా చేయగలను. నా తట్టు తిరగండి అని ప్రభు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు జ్ఞాపకం చేశాడు. 6వ వచనంలోని రెండో భాగం చూడండి. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగానే ఇశ్రాయేలు వారలారా మీరు కూడా నా చేతిలో ఉన్నారు. Present perfect tense. మీరు ఉండబోతారు, లేకపోతే ఇంతకు ముందున్నారు కాదు. నా చేతిలో మీరు ఇప్పుడున్నారు, ఎప్పటికీ ఉంటారు. నేనే మీ కర్తను, మీ సృష్టికర్తను, మీ జీవనానికి ఉనికి పట్టును నేనే. నేను ఇవ్వాలనుకుంటే ఆకాశాన్ని చించిస్తా, మీకు తీసేయాలనుకుంటే సింహాసనాల మించి తీసేసి పెంట కుప్పల్లోకి తీసుకొస్తా. కనుక పిల్లారా, నా చేతిలో మీరు ఉన్నారు. కనుక ఈవేళ పిల్లారా మనం జ్ఞాపకం చేసుకోవాలి, we are in the hands of God and we need to humble ourselves. We need to identify that we are nothing, nothing in this world. ఆయన సముఖంలో మనం ఏమీ లేని వారం అన్న విషయాన్ని మనము గుర్తెరగాలి. ఆయన మనల్ని దిద్దడానికి మనము ఆయనకు అవకాశించాలి. 7వ వచనం చూడండి. నేను మిమ్మల్ని పెల్లగించగలను, విరగ్గొట్టగలను, నశింపచేస్తాను. ఏదో ఒక జనాన్ని గూర్చి, వారి రాజ్యాన్ని గూర్చి నేను ఇంతకు ముందే చెప్పాను. కనుక అలాగే మీ పట్ల కూడా చేయగలను. మిమ్మల్ని పెల్లగించగలను, మిమ్మల్ని విరగ్గొట్టగలను, మిమ్మల్ని బాగు చేయగలను, మిమ్మల్ని నశింప చేయగలను అని జనాలకు చెప్పా, రాజ్యాలకు కూడా చెప్పా, మీకు కూడా అదే చెబుతున్నా అంటున్నాడు. 8వ వచనం, ఏ జనమును గురించి చెప్తునో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించు కీడును గురించి సంతాపపడతాను. What a great key thought of this whole chapter. ఈ అధ్యాయానికి మూల వచనం 8వ వచనం. ఆ జనం, ఆ ఏ జనమైన, ఏ జనమైన కానీ, నా జనమైన లేకపోతే అన్య జనమైన, ఏ జనమైనా పర్వాలేదు, ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల. ఎంత చక్కని మాట. దేవునికి ఇష్టం లేనిది చెడుతనం. ఉదయాన్నే లేవగానే మన తలంపులకు ఎన్నో చెడుతనాలు వస్తాయి, తలంపులు వస్తాయి, ఎన్నో రాంగ్ ఐడియాలజీస్ వస్తాయి, ఎన్నో రాంగ్ పద్ధతులు మన జీవితంలోకి, ఆలోచన విధానంలోకి వస్తాయి, మన కలల్లోకి వస్తాయి, మన స్నేహితుల ద్వారా మనం వింటాం. చెడుతనం అంటే దేవునికి అసహ్యం. దేవుని ప్రజలు చెడులో ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఎప్పటికీ అప్పుడు మనమందరం కూడా మనల్ని మనం పరీక్షించుకోవాలి. మరి ఎక్కువగా ఆయన బల్లను చేరుతున్నటువంటి వేళ, ఆయన మన కొరకు కార్చిన అమూల్యమైన రక్తాన్ని, ఆయన మన కొరకు చించిన తన దేహాన్ని సమీపిస్తున్న వేళ, నాలో ఎక్కడైనా ఇంకా తప్పుందా ప్రభువా? నాలో ఇంకా ఎక్కడైనా నీకు ఇష్టం లేనివి ఏమైనా ఉన్నాయా ప్రభువా అని పరీక్షించుకునే గడియలు. చెడుతనము చేయుట మానిన ఎడల. నేను మానలేకపోతున్నాను పాస్టర్ గారు, చెడుతనాన్ని నేను మానలేకపోతున్నాను. ఇప్పుడారా షుగర్ వచ్చిందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఈ రోజు నుంచి నీవు షుగర్ తాగొద్దు అంటే మనం తాగకుండా మానుకోవటం లేదా? Are we not capable of doing and not doing what the things we need to suppose to do? మనం చేయాల్సినవి చేయకూడనివి మనకు తెలుసు కదా, మనం మానుకోవాలి కదా, మనం మానుకోవటం లేదు. వేరే వారు చెడ్డవారు నీ దృష్టికి అనిపిస్తే వారిని ప్రేమించగలవా? యేసుక్రీస్తుకు వేరే వ్యక్తులకు ఉన్న వ్యత్యాసమే అది. నీ శత్రువులను ప్రేమించు అని చెప్పాడు. ఈ దినం నీ మనసులో ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే, can you go and talk with them and say sorry?
ఎవరైనా నీ మనసులో దేవునికి విరోధమైనటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే మరి వారి దగ్గరికి వెళ్ళగలవా? యేసుక్రీస్తు బోధ, వేరే వారి బోధ అంత అస్టానిషింగ్ బోధ. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. అది యేసు నేర్పించిన అనుభవాలు. మనలో ఎవరి పట్ల అయినా చాలా ద్వేషం, కోపం, తట్టుకోలేనంత బాధ ఉందనుకోండి, మనం వారి దగ్గరికి వెళ్ళి అయ్యా I'm so sorry అని చెప్పగలమా? ఈ బల్ల దగ్గరికి వస్తున్నటువంటి వేళ ప్రభు అలాంటి హృదయాల్ని వెతుకుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు బోధ అసమానమైన బోధ. అందుకనే ఇక్కడ ఆయన తాత్పర్యాన్ని గుర్తు చేస్తున్నాడు. ఏ జనమైనా చెడుతనము మానిన ఎడల నేను చెయ్యాలనుకున్న కీడు చెయ్యను అంటున్నాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు మూర్ఖులై దేవుని మాట వినడానికి రెడీగా లేం అన్న విషయాన్ని వారి ఆంతరంగంలో నుంచి చెప్పకనే చెప్పేశారు. 12వ వచనంలోని లాస్ట్ లైన్ చూడండి. మేమందరము, మేమొక్కరము కాదు, మా రాజు మొదలుకొని అడుక్కునేవాడు వరకు మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదుము అని అందరూ. They've already decided that we will not turn from wickedness, but we will follow wickedness and we will cling with wickedness. మేము అదే పాపముతో దాన్నే పట్టుకొని మేము బ్రతుకుతాం అంటున్నారు. పిల్లారా, that is the condition of Israelites. Maybe today some of our conditions also. ఏదైనా మనలో కొంతమంది ప్రవర్తన అలాగే ఉండొచ్చు ఇది నాకు కూడా. ఒకవేళ అలాంటి ప్రవర్తన నీకున్నట్లయితే నేను మార్పు చెందను, నేను ఇలాగే ఉంటా, నా జీవితం ఇది, నా ఇష్టం ఇది, నేను ఇలా జీవిస్తా అన్నట్లయితే ప్రియులారా, 13 నుంచి 17 వరకు అనేకమైన మరి ఘోరమైనవి, కీడుకరమైనవి ప్రభు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. 11వ వచనంలోని రెండో భాగాన్ని చదవండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ మీదికి
మీకు విరోధముగా
మీ మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించి ఉన్నాను, మీకు విరోధముగా యోచన చేసి ఉన్నాను. చాలండి. ఎవరైతే చెడుతనాన్ని మానరో, already God is proclaiming that I will bring wrath against you, I will plan a wicked plan against you. మీరు యోచించిన కీడు కంటే ఎక్కువ కీడును నేను ఆలోచించగలను. మీరు ఆలోచించిన చెడు కంటే ఎక్కువ చెడును మీకు తీసుకురాగలను అంటున్నాడు. ఎంత స్పష్టంగా దేవుడు చెబుతున్నాడు చూడండి. మీ మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించుచున్నాను. దేవుడు కీడును చేయడుగా సార్, ఎప్పుడు మేలే చేస్తాడు సార్ అంటారా? ఆయన అంటున్నాడు. ఆయన ఎప్పుడు మనకు విరోధంగా ఉండడుగా సార్, మీకు విరోధంగా ఒక యోచన చేయుచున్నాను. Let's turn to the Lord. మనం ఆయన పిల్లలం. మనం పిల్లలం కాకపోతే బాగుండేది. మనం పిల్లలం కనుక ఆయన గుర్తు చేస్తున్నాడు. మనం ఆయనకు ప్రియులము కనుక ఆయన గుర్తు చేస్తున్నాడు. నీవు ఆయన దృష్టికి ఘనుడవు కనుక ఆయన నీకు గుర్తు చేస్తున్నాడు. ఇలా ఉండొద్దు అని గుర్తు చేస్తున్నాడు. నీవు బయటి వాడవైతే ఆయన ఇలా పలకరించాల్సిన అక్కరే లేదు. నీవు ఆయన కుమారుడు, ఆయన కుమార్తెవు, ఆయన బల్లులోనిది త్రాగే బిడ్డవు కనుక దేవుడు ఈ రీతిగా నీతో మాట్లాడుతున్నాడు. నేను వినను అంటావా? 13వ వచనం.
కావున యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, అన్యజనులను అడిగి తెలుసుకొనుడి, క్రియలు జరుగుట.
అన్యజనులను అడగండి, తెలుసుకోండి. వారికి బాగా తెలుసు. దేవునికి విరోధంగా తప్పు చేస్తే వాళ్ళ దేవునికి ఏమవుతుందో వాళ్ళకి తెలుసు. కనుక మీరు వెళ్ళి అన్య దేవతలకు అడిగి తెలుసుకో. He knows better than God's people. అన్యులను అడిగి తెలుసుకోండి ఏమవుతుందో. ఆ ఇట్టి క్రియలు జరుగుటలో ఎవడైనను విననా? ఇశ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యము చేసి ఉన్నది. పిల్లారా, ఈ దినం 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఈ దినం నీకు నీవుగా ఒకసారి ఆలోచన చేసుకొని, నేను దేవునికి జాగ్రత్తగా వెంబడించాలి కదా, నేను వెంబడించలేకపోతున్నాను ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించావా?
సేవకునిగా నేను దేవుణ్ణి చూడాలి, ఆయనకు దగ్గరగా రావాలి అనే ప్రణాళిక నేను వేసుకోవాలి కదా. మనమందరం కూడా వేసుకోవాలి కదా. దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడాలి కదా. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఘోరమైన కార్యం చేయడానికి ఇష్టపడ్డారు. 15వ వచనం, అయితే నా ప్రజలు నన్ను పూర్తిగా మరిచిపోయారు.
మరచి ఉన్నారు.
ఎవరితో వారు తిరుగుతున్నారు? 16వ వచనంలో వారు ఎల్లప్పుడూ అపహాస్యాస్పదము నొందడానికి అపహాసకులతో కూర్చుంటున్నారు.
అపహాస్యాస్పదము నుండుటకై
ఊరికేనే పకపక నవ్వి, ఆ ఏం కాదులే, ఆ ఏమవుతుందిలే, ఈ చిన్నదే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. ఒక పెద్ద యుద్ధములో, యుద్ధరంగంలో చాలా గొప్ప రాజ్యం ఓడిపోయింది. కథ ఇది. అయితే ఎందుకు ఓడిపోయిందని వాళ్ళందరూ కూడా విచారం చేస్తే, ఒకరోజు ఆ రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప వీరుడు తన గుర్రానికి కాలుకి ఒక మేకు ఊడిపోతే, ఆ కాలుకు ఉన్నటువంటి ఆ యూ షేప్ క్లాంప్ లాంటిది, ఫుట్ లాంటిది ఊడిపోతే, ఆ పర్లేదులే తర్వాత చేసుకుందాం అనుకున్నాడట. దాని తర్వాత యుద్ధరంగంలో ఆ యోధుని గుర్రం కింద పడిపోయింది కనుక యోధుణ్ణి చంపేశారు. తర్వాత ఆ సైన్యం అంతా ఓడిపోయింది. కారణం ఏంటో తెలుసా? చిన్న nail was the biggest problem for the loss of a great battle. గొప్పదైన యుద్ధ రంగంలో ఓడిపోవడానికి ఎందుకు ఓడిపోయారంటే సైన్యాధిపతి కింద పడ్డాడు. సైన్యాధిపతి కింద ఎందుకు పడ్డాడంటే గుర్రం కింద పడ్డది. గుర్రం ఎందుకు కింద పడ్డదంటే దాని క్లాంప్ ఓడిపోయింది. దాని క్లాంప్ ఎందుకు ఊడిపోయిందంటే చిన్న మేకు ఊడిపోయింది. పిల్లారా, ఇదైనా మన జీవితంలో ఈ చిన్నదే కదా, ఆ ఏం కాదులే అని అనుకుంటున్నావు చూడు. నీ సినిమాలు, నీ అబద్ధాలు, నీ పోకిరి చేష్టలు, నీ త్రాగుబోతు జీవితం, నీ సిగరెట్ జీవితం, ఇవేళ పిల్లారా చిన్నవి మన జీవితాల్ని ఎంత దూరానికి నడిపిస్తాయో మనం ఆలోచించాలి. 16వ వచనం, వారెల్లప్పుడూ అపహాస్యాస్పదము ఉండుటకై తమ దేశమును అయ్యో వారే పాడు చేసుకున్నారు.
అపహాస్య ఉండుటకై తమ దేశమును పాడుగా చేసుకుని
అపహాసకులు చోట కూర్చుండక దుష్టుల యొద్ద మార్గములో నడవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక ఉండమని ప్రభు కోరితే వారు అక్కడే కూర్చున్నారు. కనుక దేశమును పాడుగా చేసుకున్నారు. అదేంటి? ఆ వ్యక్తి ఇల్లు పాడైపోవాలి కదా, ఆ వ్యక్తి పాడైపోవాలి కదా, ఇల్లు పాడైపోవాలి కదా, లేదా కాలనీ పాడైపోవాలి కదా. ఏమి పాడైపోయిందంట? దేశమే పాడైపోయింది. కారణం ఏంటంటే they have not listen to the very words of God. పిల్లారా, దేవుని వాక్యాన్ని రోజు వినడం కొన్నిసార్లు మనకు చాలా కష్టంగా అనిపిస్తుంది. మన పాపాన్ని గురించి దేవుడు ఎత్తి చెప్పినప్పుడు, మన పాపాన్ని గురించి దేవుడు మనకు వివరిస్తున్నప్పుడు, sometimes we will feel so irritated. అమ్మ ఊరికే పిల్లలకు చెప్తుంది అనుకోండి, ఎప్పుడు ఇట్లనే చెప్తుంటావు మమ్మీ నువ్వు, నీకు ఆగావా, లేకపోతే ఎందుకు ఊరికే నన్ను విసిగిస్తావు మమ్మీ అని పిల్లలు ఎంతమంది లేకపోలేరు పిల్లలు. మా మమ్మీ చచ్చిపోతే బాగుండు అనిపించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఓకే, అలా అనిపిస్తుంది. వీళ్ళు కూడా అలాగే అనిపించింది. వాళ్ళు ఏం చేయాలనుకున్నారంటే 18వ వచనం చదువుదాం.
అప్పుడు జనులు
అప్పుడు జనులు
యిర్మీయా విషయమై నూతన యోచన చేత
యిర్మీయా విషయమై ఒక ప్లాన్ వేద్దాం రండి. యిర్మీయా ఊరికే మనకు గుర్తు చేస్తున్నాడు మన పాపాన్ని గురించి. యిర్మీయా ఊరికనే మన చెడుతనానికి వివరిస్తా ఉన్నాడు. ఊరికనే దేవుని మాటల్ని మాకు తెలియజేస్తున్నాడు. కనుక ఒక ప్లాన్ వేయాలి. యిర్మీయాని ఏం చేస్తే బాగుంటుందో ఒక ప్లాన్ వేసాను. ఏం వేసిండ్రు?
యాజకుడు ధర్మశాస్త్రము
యాజకుడు ధర్మశాస్త్రాన్ని రోజు వినిపించక మానడు, జ్ఞాని యోచన లేకుండా ఉండడు, ప్రవక్త వాక్యము చెప్పక మానడు.
వినిపించక మానడు. జ్ఞాని యోచన లేకుండా వాక్యం వాని మాటలలో
కనుక ఇక వీరు ఊరికే మనకి ఇలా చెబుతుంటే బాగలేదు. కనుక వాని మాటలలో దేని వినకుండా మాటలతో వాణ్ణి కొట్టుదము రండి అని చెప్పుకొనుచుండ్రి. ఎలిమినేట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది మనకు మమ్మీ డాడీని కొన్నిసార్లు. ఇక్కడైతే వారి ప్రవక్తను they want to eliminate, they want to kill Jeremiah. కింద రాస్తున్నాడు 20 వచనంలో, వారు నా ప్రాణము తీయవలనని గుంట త్రవ్వి ఉండిరి. ఆల్రెడీ వారు గుంట త్రవ్వారు. ఆల్రెడీ వారు యిర్మీయా కొరకు ఒక ప్లాన్ని వేశారు అన్న విషయాన్ని మనము చూద్దాం. ఆది కాండంలోకి మనం వెళ్ళినట్లయితే ఒక చిన్న కథ ఉంది. అక్కడ యోసేపు యొక్క అన్నలందరూ కూడా చాలా భయపడుతూ ఉన్నారు. నాన్న చనిపోయాడు, ఇప్పుడు మమ్మల్ని మా తమ్ముడు ఏమంటాడో అని భయపడుతున్నారు. ఆ కాంటెక్స్ట్, చనిపోకముందే వారి తండ్రి అయిన యాకోబు కుమారులందరికీ ఇచ్చిన మాటల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. 16, 17 వచనాల్ని మనము చదువుకొని జ్ఞాపకము చేసుకోవడము ద్వారా కలిగే లాభాన్ని ఈ వచనాల్లో నుంచి చదువుదాం. 16 వచనాన్ని చదవండి. ఆది కాండం 50 అధ్యాయం, చివరి అధ్యాయము, క్షమించండి. 16, 17 వచనాల్ని చదువుతున్నాం. యోసేపునకు
వర్తమానం
ఇలాగు వర్తమానము చెప్పారు అన్నలందరూ చనిపోయిన తర్వాత, నీ తండ్రి
తాను చావకమునుపు
ఆయన చావక మునుపు మాకు ఒక మాట చెప్పాడు అంటలేరు. ఏమంటున్నారు? ఆజ్ఞాపించాడు. You have to remember, you have to tell these words to Joseph అని మా నాన్న చెప్పాడు. ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు? మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధములను వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడి అనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసులు అపరాధములు క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. 3 important lessons to learn from this small passage. Only 2 verses. Remembering the past things. యోసేపుకి మీరు చెప్పాలరా, ఏమనంటే మేము చేసింది ఘోరమైన పాపం. నువ్వు చాలా చక్కని అంగీ కుట్టించావు. ఆ అంగీ కుట్టించుకొని వేసుకొని తిరుగుతుంటే అన్నదమ్ములకు బాగా కుళ్ళొచ్చింది. కనుక వీడిని ఎలిమినేట్ చేయాలని ఆశపడ్డాం. దుర్మార్గంగా మేము ప్రవర్తించాం నీ పట్ల. కనుక నీ పట్ల మేము చేసింది సామాన్యమైన విషయం కాదు, అసమానమైన విషయము నీ పట్ల మేము చేశాం. కనుక మీరు ఖచ్చితంగా తమ్ముని దగ్గరికి వెళ్ళాలి. తమ్ముడా, మా పాపములను క్షమించాలి అని వారికి ఆజ్ఞాపించాడు. వారు తండ్రి మాట విని యాకోబు చనిపోయిన తర్వాత క్షమించని ఆయన పాదాల దగ్గర సాగిలపడి ఆయనను మనవి చేసుకున్నారు.
What is the outcome? యోసేపు గర్వించలేదు. యోసేపు తన జీవితంలో కన్నీళ్లు విడిచి ఏడ్చాడు. పిల్లారా, స్మాల్ యాక్ట్ ఆఫ్ గుండెలు చించుకొని తన యొక్క తమ్ముడైన యోసేపుకు మేము ఘోరమైన పాపం చేశాం అని చెప్పినప్పుడు ఆకాశమందలి దేవుడు వారి అంతరేంద్రియాలను చూశాడు. కనుక దేవుడు వారి పేర్లను తన పట్టణమైన యెరూషలేం పట్టణం పైన పశ్చాత్తాపపడిన, పాత వాటిని గుర్తు చేసుకొని పశ్చాత్తాపపడిన వారి పేర్లను ఎక్కడ రాయాలని ఆశపడ్డాడంటే తన ఇంటి పైన రాసుకోవాలని ఆశపడ్డాడు. Wow, what a great thing! ఒక వ్యక్తి తన పాతదనాన్ని గుర్తు చేసుకొని దేవా నేను పాపిని అని ఎప్పుడైతే గుర్తు చేసుకుంటాడో కలిగే అవుట్కమ్ని ఈ వచనాల్లో మనము చూడగలుగుతా ఉన్నాం పిల్లారా. That is the beauty of remembering past sins.